ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఏమవుతుంది అంటే, జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడు chandrababu naidu అరెస్ట్ అయినప్పుడు ప్రజల నుంచి సింపతి వచ్చింది, chandrababu naidu సీఎం అయినాడు. నేను గతంలో అరెస్ట్ అయినప్పుడు షర్మిల పాదయాత్ర చేసింది, సో సీఎం అయినాడు. ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా జైలుకి వెళ్ళినాడు, సీఎం అయినారు అని చెప్పి అనుకుంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒకవేళ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే నేను మళ్ళీ సీఎం అయ్యే అవకాశాలు నాకే ఉంటాయి, ప్రజలంతా నాకు సపోర్ట్ చేస్తారు, మా నాయకులు కూడా విపరీతమైన ధర్నాలు రాస్తారోకలు ఆ విధంగా చేస్తారని చెప్పి అనుకుంటున్నాడని డ్రామాలో ఉన్నాడు. కానీ వాస్తవానికి ఏంటంటే అన్నిసార్లు వర్కౌట్ అవ్వదు, అది అన్నిసార్లు వర్కౌట్ అవ్వదు. ప్రజలు కూడా నిశ్చితంగా పరిశీలిస్తారు, నిజంగానే అరెస్ట్ అయినాడా లేకపోతే ప్రభుత్వం కక్ష సాధింపు చర్యగా అరెస్ట్ చేసిందా. ఎందుకంటే కవిత కూడా అరెస్ట్ అయింది రీసెంట్గా. kcr పది సంవత్సరాలు తెలంగాణ ఉద్యమం ముఖ్యమంత్రిగా పనిచేసిన kcr కూతురు కవిత అరెస్ట్ అయితే కనీసం ఒక్కరు కూడా స్పందించలేదు, ఆ విధంగా రియాక్ట్ అవ్వలేదు. ఎందుకంటే ఆ స్కామ్ ప్రజలకు అర్థమైపోయింది, చేసినట్టు ప్రజలకు ప్రూఫ్తో సహా కొంచెం ఆ విధంగా స్ప్రెడ్ అయింది న్యూస్. సో కవిత ఇష్యూలో అంత రియాక్ట్ అవ్వలేదు. ఇంకొకటి అక్కడ అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీలో అరెస్ట్ అయినప్పుడు కూడా అరవింద్ కేజ్రీవాల్ ఓడిపోయినాడు. సో ప్రజలు ఏంటంటే నిజంగా అవినీతి చేసిర్రా చేయలేదా, వాస్తవం దగ్గరగా ఉందా లేదా గమనిస్తారు. ఒకవేళ చేయలేనన్నట్టు అటు ఇటు ఉంటే ప్రజలు సింపతి చూపిస్తారు, అక్రమంగా అరెస్ట్ చేసినారని చెప్పి ప్రజలు కూడా అర్థమైపోతుంది. ప్రజలు కూడా సోషల్ మీడియా అకౌంట్లు మెయింటైన్ చేస్తూ ఉంటారు, ప్రజలకు కూడా అంత తెలివి ఉంది. సో జగన్మోహన్ రెడ్డి తప్పు చేసి కూడా నేను అరెస్ట్ అయితే సింపతి వస్తుందని డ్రామా అనుకుంటున్నాడు. కానీ ఎట్టి పరిస్థితుల్లో డ్రామా కాదు, సింపతి రాదు జగన్మోహన్ రెడ్డికి, అస్సలు సింపతి రాదు. ఎందుకంటే chandrababu naidu అరెస్ట్ అయితే నారా లోకేష్, భువనేశ్వరి గారు, సో pawan kalyan గారు, జనసేన పార్టీ తరఫున pawan kalyan గారు, బీజేపీ, అన్ని రాజకీయ పక్షాలు chandrababu naidu సపోర్ట్ చేసినాయి. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ సొంత ఫ్యామిలీ రాదు, చెల్లి రాదు, విజయలక్ష్మి రాదు, సునీత రాదు, ఎవరు లేరు. ఫ్యామిలీ మెంబర్స్ని కోల్పోయినాడు. పెద్ద దెబ్బ జగన్మోహన్ రెడ్డి, పెద్ద దెబ్బ. ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే కొంచెం సింపతి క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఫ్యామిలీ వాళ్ళు ఏదైనా పాదయాత్ర అనేది సంథింగ్ స్పీచ్లు అనేది చేసి సో ఎమోషనల్గా మాట్లాడితే కొంచెం సింపతి వర్కౌట్ అయ్యే అవకాశం. జగన్మోహన్ రెడ్డి ఆ ఛాన్స్ కోల్పోయినాడు. షర్మిల రాదు, షర్మిల కూడా ఎప్పుడు అరెస్ట్ అవుతాడా జగన్మోహన్ రెడ్డి అని చూస్తుంది. విజయలక్ష్మి అయితే పట్టించుకోవట్లేదు. సునీత కూడా వైఎస్ వివేకానంద రెడ్డి చంపిన అనే కేసులో అవినాష్ రెడ్డి ఉన్నాడు అని చెప్పి ఆరోపణలు వస్తున్న విధంగా సునీత కూడా సపోర్ట్ చేసే అవకాశాలు లేవు. ఇంకొకరు ప్రతిపక్షాలు, ప్రతిపక్షాలలో కూటమి ప్రభుత్వంలో బీజేపీ ఉంది, జనసేన ఉంది. సో ఎట్టి పరిస్థితులను జనసేన, బీజేపీ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా రారు అరెస్ట్ అయితే. ఒకవేళ వచ్చేది ఎవరైనా ఉన్నారంటే Congress party. So Congress party president ఎవరైనా ఉన్నారు? రాజకీయ రాజకీయ పార్టీ పరంగా చూసుకుందాం. షర్మిల వ్యక్తిగతంగా రాదు, షర్మిల సపోర్ట్ చేయదు, ఎందుకంటే ఆస్తి పంపకాల్లో వివాదాలు జరిగినాయి కాబట్టి. So Congress party, Y S R Congress party, Congress పార్టీకి వ్యతిరేకంగా పుట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే సీఎం పదవి ఇవ్వలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ తన ఆంధ్రప్రదేశ్లో తన ఉనికిని మొత్తం కోల్పోయినప్పటికీ ఆ పార్టీ ఓటు బ్యాంక్ మొత్తం లాగేసుకున్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేయదు. కూడా కాంగ్రెస్ పార్టీ కూడా ప్రజలు ఎప్పుడో మర్చిపోయినారు ఆంధ్రప్రదేశ్లో. ఇంకోటి సిపిఐ, సిపిఐ పార్టీకి ఉనికి లేదు. సో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఏ విధంగా సపోర్ట్ వస్తుంది, ఎక్కడి నుంచి సపోర్ట్ వస్తుంది?